హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ బ్యాటర్తో అచ్చం బండి మీద దొరికే punugulu ఎలా చేస్తారో చూసేద్దాం. ముందుగా ఇడ్లీ బ్యాటర్ తీసుకోవాలి. అందులో నేనైతే గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను, మైదా పిండి యూజ్ చేస్తే బాగుంటుంది. అందులో కొంచెం సోడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అండ్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ముందుగా నా వీడియోస్కి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పైన నేను చూపిస్తున్న విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. మీకు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అండ్ ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. మూత తెరిచి చూస్తే ఇప్పుడు పర్ఫెక్ట్గా పిండి అనేది punugulu వేసుకోవడానికి రెడీ. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పునుగుల్లా వేసుకోవాలి ఒక్కొక్కటిగా. మంటని మీడియం ఫ్లేమ్లో వేసుకొని punugulu వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ వేసేసుకోండి punugulu. ఇప్పుడు చూసారా, కొంచెం ఫ్రై అయ్యాయి. ఇప్పుడు గంట తీసుకొని మొత్తం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఆ వైపు కూడా కొంచెం కాల్చుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారా, బాగా వేగాయి punugulu. ఇప్పుడు వేరే ప్లేట్ తీసేసుకొని అందులో షిఫ్ట్ చేసుకోవాలి. వేడి వేడి punugulu రెడీ. చట్నీ, పల్లి చట్నీ కానీ ఆ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది.